చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు గారు కీలక మీటింగ్ అయితే పెట్టారు. రాజమహేంద్రవరం పేపర్ మిల్లు కార్మికులకు అన్యాయం జరగనివ్వనని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. పేపర్ మిల్లు కార్మికుల వేతన సవరణ విషయంపై భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు ఎంపీ పురంధరేశ్వరి, మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసు, బత్తుల బలరామకృష్ణ తదితరులు సీఎంను కలిశారన్నమాట. పేపర్ మిల్లు యాజమాన్యం కార్మికులకు మధ్య ఉన్న సమస్య వివరాలను నేతలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. వేతన సవరణ సమస్యకు పరిష్కారం దొరికేలా చూడాలని కోరారు. సమస్యకు సంబంధించి పరిష్కరించి సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి అక్కడున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా వారికి వేతన సవరణ అయితే వేతన సవరణకు సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పేపర్ మిల్లో ఈ ఉద్యోగులు ఉన్నారో వీరికి మాత్రం వేతన సవరణకు సంబంధించి చంద్రబాబు గారి దృష్టికి అయితే వెళ్ళింది. ఆయనే డైరెక్ట్గా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.